యా ఊరన్నా?
నాది పెంచలపాడ.
నా వద్దున్నారా మంచి?
నా వధువు నేను సంబంధాలు వేడి తీయక పోయా.
చాలా రోజులు ఇప్పుడు రాక.
మరి అందుకోసమే అయింది. చాలా రోజులే.
ఎంత వస్తుందని ఈరోజు వీడియో తీసి
యా, ఈ ఎండలకి ఈ ఎల్ల పడతాయన్నమాట అన్నీ.
ఎంత వస్తాయి సపోజ్?
లైవ్ పడేది.
ఎవరు
ఊరేనే
ఏమప్ప అప్పుడు నోరు తెరిచిరా.
ఎండకే పాపం. ఊకుంటే ఏం మాట్లాడదాం లైవ్లో పడుతుంది. బాగున్నాను. పందు ఒకటి మాట్లాడినా ఉంది. మనం ఉంటే బాగుండదు, అక్కడ పోదాం అంటే.
మళ్ళీ మీరు మాట్లాడేవన్నీ అయిపోతుంది దీంట్లో.
శ్రీ గంగిల్ల బడే సాబ్ ఆశీస్సులతో షేక్ హుసేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి. 8 బయలుదేరి రావాలి, 9 సిద్ధంగా ఉండాలి, 10 రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. మీరు చూసి రాపండి పోయి, నేను రౌండ్ రాసుకున్నట్ట.
వద్దండి నా ఉంటే అన్నీ
ఏంటంట ఆ వారు లైన్ పూర్తిగా టచ్ కాలేదంట. తోలిన రికార్డు నుంచి 2 అడుగులు తగ్గించడం జరుగుతుంది. సైడ్ బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండి టచ్ అయితే కొలతలు అక్కడికే తీయబడును.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ హుసేన్ గారు గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8 బయలుదేరి రావాలి, 9 సిద్ధంగా ఉండాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలేయాల, బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఎనిమిదో జత వారు తిమ్మ పొమ్మనవల్లు అర్జున్ గారు, కరుణ గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఐఫోన్ ఇది చూద్దాం. యాది ఇది?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో. సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించండి అన్న. ఎనిమిదో జత వారు అందుబాటులోకి రావాలి. 9 రెడీగా ఉండాలి. 4 నిమిషాల సమయం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆడ గిరక బండి 7 బండ్లు
ఐదో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 217 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా 217 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదో జత వారు అందుబాటులోకి రావాలి. 9 సిద్ధంగా ఉండాలి, 10 రెడీగా ఉండాలి.
దాటాల లైను.
అన్న మా సెల్తో కూడా తీయచ్చా?
ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది?
ఒక్క నిమిషం ఉన్నది సమయం. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అబ్బో, 50 సెకండ్లు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, పైరు పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కైరుప్పల్లో. 30 సెకండ్లు పవాలంగా. 8వ జత వారు రావాలా? 9 సిద్ధంగా ఉండాలి. 20, 10, 5 సెకండ్లు.
ఇంటి పోవాల్సిందే.
శ్రీ గంజిల్ల బండేసాబ్ ఆశీస్సులతో షేక్ హుసేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3028 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 7వ జత ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
300 కోట్లు పొడవులో 10 రౌండ్లు పూర్తిగా లాగి 11వ రౌండ్లో 28 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత వారు పోటీకి బయలుదేరి రావాలి. బళ్ళారి దుర్గమ్మ ఆశీస్సులతో తిమ్మప్ప మనవన్లు అర్జున్ గారు, కర్ణా గారు, ఆలహర్వి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత వెంకట.